Hi, hello, నమస్తే, welcome to N R T V Telugu. Junior N T R నుండి వస్తున్న లేటెస్ట్ మూవీ Devara. Koratala Siva ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నాడు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ ntr సరసన హీరోయిన్గా నటిస్తుంది. ఇక ఈ సినిమాతోనే జాన్వీ తెలుగు తెరకి పరిచయం అవుతుంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ntr నటిస్తున్న చిత్రం కావడంతో దీని మీద దేశవ్యాప్తంగా భారీ అంచనాలున్నాయి. ఇక కొరటాల శివ గతంలో ఎన్టీఆర్కి జనతా గ్యారేజ్ సినిమాతో సూపర్ డూపర్ హిట్ ఇచ్చాడు. కానీ ప్రస్తుతానికి ఈ సినిమా మీద ఉన్న అంచనాల వలన ఎట్టి పరిస్థితుల్లోనూ ఎన్టీఆర్కి హిట్ ఇవ్వాల్సిన పరిస్థితి కొరటాల శివకి ఏర్పడింది. మొత్తం రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ చిత్రం మొదటి భాగాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున గ్రాండ్గా రిలీజ్ చేయడానికి సిద్ధమయ్యారు మూవీ మేకర్స్. ఇక సినిమా విడుదలకి సమయం దగ్గరవుతున్న నేపథ్యంలో Devara పోస్ట్ ప్రొడక్షన్ పనులు సైతం శరవేగంగా ముందుకెళ్తున్నాయి. ఇక Devara చిత్రాన్ని ఓవర్సీస్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి షోస్ వేసేలా ప్లాన్ చేస్తున్నారు ఇక్కడ ప్రొడ్యూసర్స్ అలాగే ఎగ్జిబిటర్స్. సెప్టెంబర్ ఇరవై ఏడున తెల్లవారుజామున ఒక గంట ఎనిమిది నిమిషాలకి బెనిఫిట్ షోలు రెండు తెలుగు రాష్ట్రాల్లో సెలెక్టెడ్ థియేటర్స్లో ప్రదర్శించబోతున్నారు. అయితే ఈ ప్రీమియర్ షోస్ టికెట్స్ ధర వింటే మతి పోవాల్సిందే ఎవరికైనా. నైజాంలోని ప్రముఖ థియేటర్స్ సుదర్శన్, భ్రమరాంబ, మల్లికార్జున, శ్రీరాములు, విమల్ వంటి సింగిల్ స్క్రీన్స్లో Devara ప్రీమియర్ టికెట్ ధర అక్షరాల రెండు వేల రూపాయలు. అవును, మీరు వింటుంది నిజమే. రిలీజ్కి నెల ముందే టికెట్స్ కోసం డిస్ట్రిబ్యూటర్ నాగవంశీకి తాకిడి ఎక్కువగా ఉంది. సోలో రిలీజ్ కావడం, భారీ హైప్తో రాబోతున్న Devara ఎటువంటి సంచలనాన్ని నమోదు చేస్తుందో చూడాలి. ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లో కలైనారామ్, సుధాకర్ చెరుకూరి సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రం బాలీవుడ్ హక్కుల్ని కరణ్ జోహార్ కూడా సొంతం చేసుకున్నారు. ఇక ఎప్పుడైతే Devara అర్ధరాత్రి నుండి ఆట మొదలవుతుంది అంటున్నారో ఇక ఫ్యాన్స్లో ఒక విషయం వణుకు పుట్టిస్తుంది. ఎందుకంటే మన టాలీవుడ్లో అర్ధరాత్రి నుండి షోస్ ప్రారంభమై టాకు తెచ్చుకున్న చిత్రాలు చాలా తక్కువగా ఉన్నాయి. సలార్, బాహుబలి టూ వంటి చిత్రాలకి మాత్రమే ఈ అర్ధరాత్రి షోస్ వర్కౌట్ అయ్యాయి. కానీ సర్దార్ గబ్బర్ సింగ్, అజ్ఞాతవాసి వంటి చిత్రాలకి మాత్రం ఈ అర్ధరాత్రి షోస్ బాగా దెబ్బేశాయి. ముఖ్యంగా అజ్ఞాతవాసి చిత్రానికి అర్ధరాత్రి షోస్ నుండి వచ్చిన డిజాస్టర్ టాక్ని చూసి అభిమానులు భయపడ్డారు. దాని ప్రభావం సినిమా వసూళ్ల మీద భారీగా పడింది. మ్యాట్నీ షోస్ నుండి అనేక ప్రాంతాలలో డ్రాప్స్ పడ్డాయి. అలాంటి పరిస్థితి Devara చిత్రానికి కూడా వస్తుందేమోనని ntr అభిమానులు భయపడుతున్నారు. ఇక మరొక విషయం, రాజమౌళితో సినిమా తర్వాత ఎవరికైనా ఫ్లాప్ తప్పదు. అది ntr కూడా బాగా తెలుసు. గతంలో కూడా ఇదే జరిగింది. ఇప్పటి వరకు దీనిని కూడా ఎవరూ బ్రేక్ చేయలేకపోయారు. ఇక ntr దీన్ని బ్రేక్ చేస్తాడా చేయలేడా అనేది ఇప్పుడు అందరి ముందు ఉన్న ప్రశ్న. మరి ntr దీన్ని బ్రేక్ చేస్తాడా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక మరికొంతమంది మాత్రం సినిమా కంటెంట్ మీద మేకర్స్కి బలమైన విశ్వాసం ఉందని, అందుకే అర్ధరాత్రి నుండే షోస్ ప్రారంభిస్తున్నారంటూ చెప్పుకొస్తున్నారు. ఇకపోతే కాసేపటి క్రితమే ఈ సినిమాకి సంబంధించి ఒక లేటెస్ట్ పోస్టర్ని మేకర్స్ విడుదల చేశారు. అందులో రెండు విభిన్నమైన లుక్స్లో ఎన్టీఆర్ని అభిమానులు ఎంతగానో చూసి మురిసిపోతున్నారు.
ఇందులో ntr devara వర అని ద్విపాత్రాభినయం చేశాడు. ఫ్లాష్ బ్యాక్లో వచ్చే devara పాత్రకి సినిమా హైలైట్గా ఉండబోతుంది. ఎన్టీఆర్ని అభిమానులు ఎలా అయితే చూడాలని కోరుకుంటున్నారో కొరటాల శివ ఆ రేంజ్ని మించే సినిమా తీశాడని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి టాక్. ఇదిలా ఉండగా ఈ సినిమా నుండి విడుదలైన రెండు పాటలు ప్రస్తుతానికి అభిమానుల్ని బాగా అలరిస్తున్నాయి. ఇండియన్ ఆడియన్స్ని షేక్ చేసే మరో పాటని సినిమా విడుదలకు వారం రోజుల ముందు విడుదల చేస్తామని ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. ఆయుధ పూజ అని పిలువబడుతున్న ఆ పాట విడుదలయ్యాక ఇప్పటి వరకు వచ్చిన రెండు పాటలకి మించి రెస్పాన్స్ పొందుతుందని అభిమానులు ఆశిస్తున్నారు. మరి ఈ భయాలన్నీ దాటుకుని Devara cinema super duper hit అవుతుందా కాదా అనే విషయాన్ని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.